Me where you.
Hi అండి, ఈరోజు 3 రకాల వంకాయ కూరలు చేస్తున్నాను. ఫస్ట్ గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. 6 వంకాయలు తీసుకున్నానండి. ఇలాగా రౌండ్గా ఉండే వంకాయలు తీసుకున్నాను. ఆ తర్వాత బాండీలో ఆయిల్ వేసేసుకొని మనం మసాలా రెడీ చేసుకోవటం కోసం అన్నీ ఫ్రై చేస్తున్నాను అన్నమాట. కొన్ని మినపగుళ్ళు తీసుకున్నాను, అలాగే కొంచెం జీలకర్ర కూడా. మినపగుళ్ళు తొందరగా వేగవు కాబట్టి కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. కొన్ని జీడిపప్పులు, కొన్ని ఎండుమిరకాయలు, ఒక 6 ఎండుమిరకాయలు ఉంటాయండి. అలాగే కొన్ని నువ్వులు కూడా తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలండి, ఎక్కువ మాడనివ్వకూడదు. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం పెద్దదే, ఎందుకంటే గ్రేవీ రావాలి కదా, అందుకని కొంచెం పెద్దదే ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసాను, పక్కకు పెట్టేస్తున్నాను. ఇవి చల్లగా అయ్యేలోపు నేను వంకాయలు కోసేసుకొని, ముందే వంకాయలు కోసామంటే పాడైపోతాయి కాబట్టి వంకాయలన్నీ కోసి ఇలాగ ఫ్రై చేస్తున్నానండి. కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోయిద్ది. అలాగే ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇందులో కొంచెమే యాడ్ చేస్తానన్నమాట. అలాగే వంకాయల్లో కూడా కొంచెం ఉప్పు, మిక్సీ జార్లో కూడా కొంచెం యాడ్ చేశానండి, అది మిస్ అయింది. వంకాయలు మగ్గిపోయేలోపు ఇది మిక్సీ పట్టి తీసుకురావాలి. ఇదంతా పేస్ట్ లాగా చేసేయాలండి. మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈలోపు మధ్యలో ఒకసారి వంకాయలు ఇలాగా కొంచెం చూసుకోవాలి, లేదంటే మళ్ళీ అడుగు అంటుతాయి కదా. కొంచెం అలాగా ఫ్రై చేసేసుకొని చక్కగా వేగిపోయాయండి. అంటే మొత్తం వేగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు, సగం వరకు వేగితే సరిపోతుంది. అలాగే ఈ పేస్ట్ కూడా అందులోనే యాడ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేస్తున్నానండి గుత్తి వంకాయ కూర. మామూలుగా అయితే అందరూ బిర్యానీ ఆకు, ఇంకా మసాలాలు, గరం మసాలా అవన్నీ యాడ్ చేస్తారు. అవన్నీ వేయకుండా చేస్తున్నానండి ఇలాగా. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే అలాగ మసాలా, గరం మసాలా అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ ఒక 5 నిమిషాలు 10 నిమిషాల దాకా చక్కగా ఉడికించేసుకోవాలండి.
ఒక 5 నిమిషాల తర్వాత నేను ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను. ఉప్పు ఆల్రెడీ యాడ్ చేశాను కదా, కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఈ ఎండుమిరగాయలు ఎక్కువ కారంగా లేవు కదా, అందుకని కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఎండుమిరగాయలు కారంగా ఉంటే కనుక మీరు కారం వేయకండి. ఒక్కొక్క ఎండుమిరగాయలు ఏంటంటే కొంచెం కారంగా ఉండవు, అందుకని చెప్పి కొంచెం కారం కూడా యాడ్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీర. ఎంతోసేపు పట్టదండి, చాలా తొందరగా రెడీ అయిపోతుందండి ఈ కూర. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చాలా చక్కగా బాగుంటుందండి. గ్రేవీ లాగా కూడా ఉంటుంది, చక్కగా తినేయచ్చు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా ఇంకా దింపేసుకోవడమే. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. చక్కగా ఒక బౌల్లోకి తీసేస్తున్నానండి. బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను. అలాగే ఇంకొక కూర చేస్తున్నానండి. ఇందులో టమాటాలు యాడ్ చేస్తాను. టమాటా వంకాయ కూర అండి ఇది. ఇందులో అయితే పోపు గింజలన్నీ వేసుకుంటున్నాను. పోపు గింజలు యాడ్ చేసేసి ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలండి ఉల్లిపాయలు చక్కగా, లేదంటే పచ్చివాసన పోయేదాకా కాదు, పచ్చివాసన పోయేదాకా అని అంటాం కదా, అలా కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వాలన్నమాట ఉల్లిపాయ, బాగుంటుంది. అదే కనుక ఉల్లిపాయ సగం సగం ఉడికిందంటే ఎలా ఉంటుంది, ఏదో కచ్చకచ్చమన్నట్టు ఏదోలాగా ఉంటుంది అనమాట. ఉల్లిపాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి, ఎందుకంటే ఇందులో వాటర్ యాడ్ చేస్తాం కదా మనము, అందుకని. ఇదిగో వంకాయలన్నీ ఇలాగ ఉప్పు వేసేసి కడిగేస్తున్నానండి. వంకాయలు కూడా అందులో యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఏగిపోతేనే బాగుంటుందండి. ఇంకా వంకాయలు కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేస్తానండి.
కొంచెం కారం కూడా, అంటే చిన్న స్పూను, ఎందుకంటే అందులో పులుపు ఉంటుంది కదండి, టమాటాలు పులుపు ఉంటాయి కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. వాటర్ కూడా యాడ్ చేస్తాం కదండి ఇందులో, గ్రేవీ లాగా వస్తుందన్నమాట కూర. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించేసామంటే ఇంకా కూర రెడీ అయిపోయినట్టేనండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అలాగా తొందరగా చేసేయచ్చు. ఇలాగ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి చక్కగా ఉడికించేయచ్చండి. టమాటాలు వంకాయలు కూడా తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. కొంచెం జీలకర్ర పొడి అండి, అంటే జీలకర్ర ధనియాలు పొడి చేశాను అదనమాట, అది యాడ్ చేస్తున్నానండి ఇందులో. రెడీ అయిపోయిందండి కూర. ఇంకా చక్కగా గ్రేవీ కూడా వచ్చింది. టమాటాలు యాడ్ చేసాం కదా, చాలా బాగా వచ్చిందనమాట కూర. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగా రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసేసి పక్కకు పెట్టేశాను. అలాగే ఇంకొకటి ఏంటంటే వెల్లుల్లిపాయ కారము, అలాగే అందులో కొబ్బరి కూడా యాడ్ చేసి చేస్తున్నానండి ఇంకొక కూర, అంటే వంకాయ కూరే. అంటే వంకాయ కూరలో 3 రకాలన్నమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి బాండీలో. అలాగే పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకండి, ఒక రెప్ప. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కూర ఏంటంటే ఏదైనా సాంబారు చేసినప్పుడు, చారు పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. సైడ్ డిష్ అంటారు కదా, అలా కూడా మనం చేసుకొని పెట్టుకోవచ్చు. ఇగో సన్నగా ముక్కలు కోసేసానండి వంకాయలు. ఉప్పు వేసి వాటర్లో ఉప్పు వేసి పెట్టాను. ఉప్పు వేయకపోతే వంకాయలు చేదు వస్తాయండి, అందరికీ తెలిసే ఉంటుందండి. చేదు వచ్చేసినప్పుడు ఏంటంటే కూర కూడా మనకు అంత టేస్ట్ అనిపించదు, బాగోదన్నమాట కూర. చేదు రాగానే అది చేదని తెలియక మనము కూర బాగోలేదు అనుకుంటాము. అందుకని ఉప్పు వేయాలండి. ఉప్పు వేసేసి, అంటే ముందే కోసేయకూడదు, మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వంకాయలు కోసుకోవాలి, తొందరగా కోయకుండా. ఇలాగ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయలు యాడ్ చేశానండి. ఇది వెల్లుల్లిపాయ కారం చెప్పాను కదండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, కారము అన్నీ కొంచెం దంచేసుకొని ఇలాగా అందులో యాడ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోతాయండి మూడు కూరలు కూడా మీకు తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. చక్కగా చాలా బాగుంటాయి. ఏ కూర కావాలంటే ఆ కూర ఈ మూడిట్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఇదిగో ఇలాగా మెత్తగా చేశానండి. బాగా బాగా మెత్తగా అంటే బాగా కాదు, తురిమిన కొబ్బరే కదండి, ఎక్కువ దంచాల్సిన అవసరం లేదు. వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా నలిగితే చాలు. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి అన్నమాట. ఎండు కొబ్బరి ఏంటంటే తురిమిన కొబ్బరి అది. ఇలాగా వంకాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కారం అంతా అందులో యాడ్ చేసేసుకొని ఇంకా దింపేయటమేనండి. రెడీ అయిపోయినట్టే. చాలా తొందరగా అయిపోతాయండి. సింపుల్గా ఉంటాయి, చాలా తొందరగా రెడీ అయిపోతాయి, చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈ కూరలు. మూడు రకాల కూరలు కూడా చాలా బాగుంటాయి. ఇలాగా రెడీ అయిపోయాయండి కూరలు మూడు చక్కగా. మీరు ఎలా చేస్తారండి వంకాయ కూర? నేను చేసినట్టుగా వీటిల్లో ఏదన్నా ఒక విధంగా మీరు చేస్తారా? మీరు
Where you?